హాయ్ ఫ్రెండ్, నమస్తే. ఇప్పుడే మన శంకర్ వరప్రసాద్ సినిమా చూడడం అయితే జరిగింది. సినిమా ఒక్క ముక్కలో చెప్పాలంటే ఇది Anil Ravipudi non stop entertainment అని చెప్పాలి. ఒకప్పుడు మనకి ఈవీవి సత్యనారాయణ కామెడీ సినిమాలు తీసేవారు, కానీ ఇప్పుడు కామెడీ సినిమాలు తీయాలంటే అది అనిల్ రావిపూడి అని చెప్పాలి. ఏంటి కామెడీ తీయడం అంటే అంత ఆషామాషి కాదు. కొత్త కామెడీ అంటే ఏంటి, వల్గర్ లేని కామెడీ సృష్టించాలంటే అంత ఆషామాషి కాదు. ఇక రివ్యూలోకి వెళ్తే ఈ సినిమా బలాలు బలహీనతల గురించి మాట్లాడుకుంటే నాకు బలహీనతలు అయితే ఎక్కడ కనిపించట్లేదు. చిన్న చిన్న ఉంటాయి, స్క్రీన్ ప్లే ప్రాబ్లం ఉంటాయి, కానీ అవి పెద్దగా అనిపించలేదు. సంక్రాంతికి ప్రతి ఒక్కరు పిల్లలతో సహా చూడదగ్గ మూవీ ఏదైనా ఉంటే అది మన శంకర్ వరప్రసాద్ సినిమా అని చెప్పాలి. ఎందుకంటే అసలు బాస్ చేసే కామెడీకి థియేటర్లో ప్రతి ఒక్కరు పగలబడి నవ్వుతారు. అయితే ఈ cinema Anil Ravipudi vintage megastar vintage megastar చూపిస్తారన్నారు, కానీ నాకైతే అనిపించలేదు. ఎందుకంటే వింటేజ్ మెగాస్టార్ అంటే అటు కామెడీ ఉంటుంది, అటు యాక్షన్ ఉంటుంది, చేజింగ్లు అన్నీ ఉంటాయి. కానీ ఈ సినిమాలో వింటేజ్ మాత్రం ఒకటి నాకు అనిపించింది. అదేంటంటే బాస్ కామెడీ, ఆ పంచులు, నెక్స్ట్ అలాగే ఆ టైమింగ్ ఉంటుంది, బాస్ టైమింగ్. ఆ టైమింగ్ అయితే వింటేజ్ is back అని చెప్పాలి. జనరల్ గా కామెడీ ఎవరు చేస్తారు, ప్రత్యేకంగా కమెడియన్స్ పెడతారు సినిమా నవ్వించడానికి. కానీ ఈ సినిమా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చిరంజీవి గారు మనల్ని అయితే ఎంటర్టైన్మెంట్ పూర్తి స్థాయిలో నవ్విస్తారు. అలాగే మధ్యలో లాస్ట్ ఒక ముప్పై నిమిషాల ముందైతే వెంకీ గౌడ అనే పాత్ర వెంకటేష్ గారు అయితే వీళ్ళిద్దరు కలిసిన తర్వాత ఇంకా వేరే లెవెల్లోకి వెళ్ళిపోతుంది కామెడీ అనేది. మనం యాక్షన్ కాదు, కామెడీ అనేది హై హై రేంజ్లోకి వెళ్ళిపోతుంది. స్టోరీ అయితే చాలా సింపుల్ స్టోరీ అని చెప్పాలి. చిరంజీవి గారికి ఏజ్ అయిపోతుంది కానీ పెళ్ళి అవ్వదు. అయితే మ్యాచెస్ గురించి ఎనుగుతారు. అనుకోకుండా అయితే నయనతార కలుస్తుంది. వీళ్ళిద్దరికి మ్యాచ్ కుదిరి పెళ్లి అయితే చేసుకుంటారు. అయితే ఆ విషయము నయనతార తండ్రి బాగా బిజినెస్ మ్యాన్, అతను నచ్చదు. అయినా సరే ఇల్లరకంగా తెచ్చుకొని వాళ్ళని ఎలాగైనా ఎడగొట్టాలని విడగొట్టేస్తారు. అప్పటికి ఇద్దరు పిల్లలు విడగొట్టేసి బయటకైతే అయితే పంపించేస్తారు చిరంజీవిని. ఆ తర్వాత చిరంజీవి ఆ డబ్బుని ఇంట్లోకి ఎలా వెళ్తాడు, ఆ ఫ్యామిలీని ఎలా కాపాడుతాడు, లాస్ట్కి నయనతార చిరంజీవి గారు ఎలా కలుస్తారనేది మీరు తెరపైన చూడాలి. ఈ సినిమాలో మరో స్పెషల్ గెస్ట్ ఎవరంటే అది వెంకటేష్ గారు. వెంకీ గౌడ పాత్రలో నటిస్తున్నారు. ఆ పాత్ర ఎంట్రీ అయిన తర్వాత దాదాపుగా సినిమాలో ఇరవై నిమిషాలు ఉంటారు. ఆ పాత్ర ఎంట్రీ అయిన తర్వాత కుర్చీలో ప్రతి ఒక్కరూ నాన్ స్టాప్గా నవ్వుతారు. ఆ విధంగా అయితే ఇద్దరు, ఎందుకంటే సీనియర్ హీరోలు కామెడీ పరంగా నవ్వించాలంటే మాత్రం ఈ ఇద్దరు హీరోలే. అలాంటిది ఒకే స్క్రీన్ పైన పక్క పక్కన నటిస్తే వేరే లెవెల్లో ఉంటుంది. పైగా ఒకరి పాట ఒకరితోనైతే డ్యాన్స్ కూడా చేయించారు. వెంకటేష్ గారితో రామ చిలకమ్మ ప్రేమ మలకమ్మ ఆ పాట డ్యాన్స్ చేస్తే, మన చిరంజీవి గారితో మన సంక్రాంతి వస్తున్నాంలో క్యాజువల్లీ ఆ పాటతో డ్యాన్స్ చేసి మనకైతే మస్తు ఎంటర్టైన్మెంట్ అయితే చేశారు. ఈ సినిమాలో హీరోయిన్ నయనతార పాత్రకి వస్తే ఇద్దరికి కూడా మ్యాచింగ్ కుదిరింది. ఇటు చిరంజీవి గారి ఏజు, ఇటు నయనతార గారి ఏజు, ఇద్దరికైతే భలే సెట్ చేశాడు మన అనిల్ రావిపూడి. ఇంకో విషయం ఏంటంటే ఇలాంటి పాత్రలకి నటించాలంటే అది నయనతార అని చెప్పాలి. ఎందుకంటే మనకి తులసిలో ఒక పొగరు, నెక్స్ట్ ఫేస్లోట ఒక రౌడీయిజం కనిపించాలంటే అది నయనతారే. ఇక ఈ సినిమాకి ప్రధాన బలం ఎవరైనా ఉన్నారంటే అది సంగీత దర్శకుడు భీమ్స్ అని చెప్పాలి. బేసిక్గా ఒక సినిమాలో రెండు సాంగ్స్ హిట్ అవుతాయి, మూడు సాంగ్స్ హిట్ అవుతాయి. కానీ థియేటర్లో నాలుగు సాంగ్స్ ఇచ్చారు. నాలుగు సాంగ్స్ కూడా బీభత్సమని చెప్పాలి. First hook step hook step hook step ఆ పాట అయితే ఎక్సలెంట్. ఆ తర్వాత యూరేకా నువ్వు కేకా బావా ఆ పాట మరో లెవెల్లో ఉంది. ఇక మూడో పాట అయితే ఓ మీసాల పిల్ల నీ ముక్కు మీద కొంచెం కోపం ఎక్కువే పిల్ల, ఆ పాట కూడా ఫ్యామిలీ అందరు కనెక్ట్ అయిపోద్ది. ఇక లాస్ట్ పాట మరో లెవెల్లో ఉంటుంది. అది వెంకటేష్ గారు చిరంజీవి గారు కలిసి స్టెప్స్ వేస్తారు. ఏంటి బాసు సంగతి అదిరిపోద్ది సంక్రాంతి డుప్పు చుప్పు డుప్పు చుప్పు, ఆ పాట అయితే వేరే లెవెల్ అని చెప్పాలి. ఎందుకు ఈ సినిమాలో మైనస్ ఇవ్వట్లేదంటే అసలు మనం సంక్రాంతికి వెళ్ళేది ఎంటర్టైన్మెంట్. ఎంటర్టైన్మెంట్ అయితే హండ్రెడ్ పర్సెంటేజ్కి నైంటీ పర్సెంట్ ఈ సినిమాలో దొరుకుతుంది. అది పక్కా. అది మనం ఏదో యాక్షను ఫైట్స్ లేకపోతే ఏదో సైకో డ్రామా కిల్లర్ డ్రామా ఇలాంటివి ఎక్స్పెక్ట్ చేస్తే ఈ సినిమాలో సస్పెన్స్ థ్రిల్లర్ ఇలాంటివి ఎక్స్పెక్ట్ చేస్తే ఈ సినిమాకి వెళ్ళకండి. మీకు హండ్రెడ్ పర్సెంటేజ్ నవ్వు కామెడీ కావాలంటే ఈ సినిమాకి వెళ్ళండి. ఈ సినిమాలో కొన్ని ఫన్నీ సీన్స్ బాగా నవ్వు వచ్చే సీన్స్ ఏదైనా ఉందంటే చిరంజీవి గారికి కోపం ఎప్పుడు వచ్చినా సరే వెంటనే మందు బాటిల్ తీసుకొని గ్లాసులో వేసేసి ఏమని చెప్తారంటే మద్యపానం మనోనందనం జనానందనం ధనాధనం అనుకుని ఆ డైలాగ్ అయితే చెప్తారు. అది మూడు సార్లు అయితే అనిల్ రావిపూడి రిపీట్ చేశారు. రేపు పొద్దున ఇన్స్టాగ్రామ్లో ఆ రీల్ అయితే పక్కా వైరల్ అవుతుంది. అలాగే దాంతోపాటు లాస్ట్ క్లైమాక్స్లోకి వచ్చేసరికి బాగా ఫైట్ చేస్తారు చిరంజీవి గారు. వీళ్ళు ఒక మాట అంటారు, ఏంట్రా ఇంత సైకోలో ఉన్నావంటే, అవునరా నా ఎదురుగా సైకోలో ఉంటే నేను సైకో అవుతా, కిల్లర్లో ఉంటే కిల్లర్ నవ్వుతా, హంతకుడిలో ఉంటే హంతకుడు నవ్వుతానని బాగా రెచ్చిపోయి ఫైట్ చేస్తాడు. అప్పుడు విలన్ అయితే అయితే నేను ఇప్పుడు గాంధీని అయిపోతాను అంటాడు. అయితే అప్పుడు చిరంజీవి గారు నేను కూడా గాంధీని అయిపోతానని ఇద్దరైతే చర్చిలకు వస్తారు. ఆ సీన్ అయితే ఇప్పుడు చెప్పింది అయితే అంత నవ్వు రాదు, కానీ స్క్రీన్ పై చూస్తే మాత్రం పక్కా నవ్వు వస్తుంది. ఒక్క ముక్కలో చెప్పాలంటే చిరంజీవి గారి స్టైల్లో చెప్పాలంటే ఈ సినిమా మొత్తం వావ్ అదిరింది.